నమస్కారం, మానేరు న్యూస్ కి స్వాగతం. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్. గోదావరిలో పురాతన నాణేలు, కోటి లింగాల చరిత్రకు సజీవ సాక్ష్యాలు. అక్టోబర్ పద్నాలుగు వరకు అర్బన్ బ్యాంక్ కమిటీ పదవీ కాలం, సహకార శాఖ ఉత్తర్వులు జారీ. ఇరాన్పై అమెరికా దాడిని వ్యతిరేకించాలి, కరీంనగర్లో వామపక్షాల నిరసన. Welcome back. శాతవాహనుల రాజధాని కోటి లింగాల గోదావరి నదిలో బ్రిటిష్ కాలం నాటికి నాణేలు లభ్యమయ్యాయి. గోదావరిలో చేపలు పట్టేందుకు వెళ్లిన జాలర్లకు పురాతన నాణేలు దొరకడంతో వాటిని రెవెన్యూ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. పురావస్తు శాఖ అధికారులు వాటిని పరిశోధించే అవకాశాలున్నాయి. శాతవాహన తొలి రాజధానిగా పేరొందిన కోటి లింగాల వద్ద గల గోదావరి నదిలో తాజాగా నాణాలు లభించడం చర్చనీయాంశంగా మారింది. శాతవాహనుల తొలి రాజధానిగా పేరొందిన కోటి లింగాల పేరు వినగానే పురాతన కట్టడాలు, నాణాలు, విగ్రహాలు గుర్తుకు వస్తాయి. జగిత్యాల జిల్లా వెల్గటూరు మండలంలోని కోటిలింగాల గ్రామం అంతటి ఘన చరిత్ర కలిగి ఉంది. కోటి లింగాలలో పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల తొమ్మిది వరకు జరిగిన పురావస్తు శాఖ తవ్వకాలు అనేక కట్టడాలు, నాణేలు, విగ్రహాలతో వెలుగులోకి వచ్చాయి. దీంతో కోటిలింగాల గ్రామం చరిత్ర పుటల్లో చోటు దక్కించుకుంది. అప్పటి వరకు పురావస్తు శాఖ అధికారులు తవ్వకాలు జరిపినా ఆ తర్వాత బడ్జెట్ లోటుతో తవ్వకాలు ఆపేయడంతో చారిత్రక సంపద మట్టి దెబ్బల మధ్య మరుగున పడింది. తాజాగా కోటి లింగాలోని గోదావరి నదీ తీరంలో మళ్లీ చారిత్రక ఆనవాళ్లు లభ్యమయ్యాయి. కోటి లింగాల ఆలయ తూర్పున ఉన్న గోదావరి నదిలో చేపలు పట్టే ఓ జాలరుడికి ఇరవై రెండు పురాతన నాణేలు దొరికాయి. ఆ నాణేలపై ఉన్న ఆకృతి, రాతల ఆధారంగా వాటి బ్రిటిష్ కాలం నాటివిగా ప్రాథమికంగా గుర్తించారు. పంతొమ్మిది వందల పదకొండు సంవత్సరం నాటి విక్టోరియా మహారాణి చిత్రంతో పాటు గుర్రంపై రాజమ్మ వంటి వివరాలు ఆ నాణేలపై కనిపిస్తున్నాయి. నాణేలు దొరికిన జాలరుడు వాటిని మాజీ సర్పంచ్ బండమీది ముత్తయ్యకి అప్పగించడంతో ఈ వివరాలు వెలుగులోకి వచ్చాయి.
గోదావరి పర్యాటక ప్రాంతానికి మా మనవడటువంటి గుమ్మల వెంకటేష్ చేపలు పట్టడానికి వేండు. పోయినప్పుడు పంచలోహాలు కలిగినటువంటి బ్రిటిష్ నాణాలు లభ్యమైన నాకు తెలియజేయగా నేను వాటిని సేకరించి అనుభవం ఉన్న వాళ్ళకు చూపినాను. తద్వారా ఈ ఎంఆర్ఓ గారికి వీళ్ళందరూ తెలిసింది. తెలియంగానే ఎంఆర్ఓ గారి ఆదేశాలు ఏమంటే ఇది వారసత్వ సంపద కనుక తప్పకుండా మనం గవర్నమెంట్కు సరెండర్ చేయాలి అని నాకు సమాచారం పంపిన నిమిత్తం నేను నేడు వారికి ఇవ్వడం జరిగింది. మా మత్స్యకారులు చేపల వేటకు వెళ్ళినప్పుడు అప్పుడప్పుడు వరదలు వచ్చినప్పుడు అంటే ఆ స్నానాలకు వచ్చేటప్పుడు కూడా కొన్ని బిల్లలు కానీ కొన్ని నాణాలు వేస్తారు, వివిధ దేశాల నుంచి వచ్చినాయి. అవన్నీ కలెక్ట్ చేసి ఒకవేళ మనకు సంబంధించిన వారసత్వ సంపద అయినట్టు తప్పకుండా మేము సరెండర్ చేస్తాం. బ్రిటిష్ కాలం నాటి విక్టోరియా రాణి సెకండ్ అని గుర్తింపు దాని మీద ఉన్నది. ఒక పక్క గుర్రం సారీ, ఒక పక్కనే విక్టోరియా సెకండ్ అని రాసి ఉన్నది, బ్రిటిష్ అని రాసి ఉన్నది. ఇరవై రెండు బిల్లలను ఎంఆర్ఓ గారికి సరెండర్ చేయడం జరిగింది.
పురాతన నాణేలు లభ్యం కావడంపై సమాచారం తెలుసుకున్న వెలగటూరు తహసీల్దార్ శేఖర్ కోటిలింగాల గ్రామానికి చేరుకుని నాణేలు దొరికిన ప్రాంతంతో పాటు పురాతన నాణేలను పరిశీలించారు. అనంతరం వాటికి పంచనామా నిర్వహించి నాణేలను స్వాధీనం చేసుకున్నారు. చారిత్రక సంపాదనను రక్షించడంలో భాగంగా వాటిని ఉన్నతాధికారులకు అందజేస్తామని చెప్పారు.
టెంపుల్ వద్ద స్నానాల ఘట్టాల దగ్గర రోజు చేపలు పట్టు పడతారు. ఆ చేపలు పట్టేట వాళ్ళకు గుమ్ముల వెంకటేశ్వర అనే వ్యక్తికి ఆ చేపలు పట్టి వస్తుండగా సుమారు ఇరవై రెండు నాణాలు, అవి పంతొమ్మిది వందల పదకొండు కాలం నాటి బ్రిటిష్ కాలం నాటి నాణాలు దొరక దొరికినవనని ఆ వెంకటేష్ బండిమీది ముత్తయ్య ఎక్స్ సర్పంచ్ గారికి ఇచ్చినానని చెప్పడం జరిగింది. ఆయన వద్ద ఉన్న ఇరవై రెండు నాణాలను మేము ప్రభుత్వ అధీనంలోకి పంచనామా నిర్వహించి తీసుకున్నాం. దీని రిపోర్టు మేము మా పై అధికారులకు పంపించడం జరుగుతుంది. ఈ నాణాలు రెండు పంతొమ్మిది వందల పదకొండవ సంవత్సరం బ్రిటిష్ కాలం నాటి నాణాలుగా గుర్తించబడ్డాయి. ఈ ఇరవై రెండు నాణాలను కూడా మేము పై అధికారులకు పంపించడం జరుగుతుంది. సీజ్ చేసుకొని పంచనామాతోని ఆయన నుంచి మేము హ్యాండ్ ఓవర్ చేసుకుంటాం.
రాజన్న సిరిసిల్ల జిల్లా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి ఆలయంలో మాస శివరాత్రి పూజలు నిర్వహించారు. స్థాన ఆచార్యుల ఆధ్వర్యంలో స్వామివారికి మహాన్యాస పూర్వక ఏకాదశ రుద్రాభిషేకం, పరివార దేవతార్చనలు, మహాలింగార్చన నిర్వహించారు. కాగా శ్రీ రాజరాజేశ్వర స్వామి అనుబంధ దేవాలయమైన బద్దిపోచమ్మ ఆలయానికి భక్తులు బారులు తీరారు. దీంతో బద్దిపోచమ్మ ఆలయం మంగళవారం భక్తులతో కిటకిటలాడింది. ఆనవాయితీ ప్రకారం సోమవారం తమ ఇష్టదైవమైన రాజరాజేశ్వర స్వామిని దర్శించుకున్న వేలాది మంది భక్తులు మంగళవారం బద్దిపోచమ్మ అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు తెల్లవారుజామునే భక్తి శ్రద్ధలతో నైవేద్యంతో ఊరేగింపుగా ఆలయం వద్దకు చేరుకున్నారు. బద్దిపోచమ్మ అమ్మవారికి బోనం సమర్పించి మొక్కులు చెల్లించుకున్నారు. భారీ సంఖ్యలో జనం తరలి రావడంతో క్యూ లైన్లు కిక్కిరిసిపోయాయి. అమ్మవారి దర్శనానికి సుమారు రెండు గంటలకు పైగా సమయం పట్టింది. పెద్దపల్లి జిల్లా ఎలిగేడు మండల కేంద్రం నుండి గర్రేపల్లి వరకు ఆరు కోట్ల నిధులతో నిర్మించే డబల్ రోడ్ పనులను ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నియోజకవర్గంలోని గ్రామీణ రోడ్లన్నింటినీ ఏడాదిలోపు పూర్తి చేస్తామన్నారు. గ్రామీణ ప్రజల మౌలిక వసతుల కల్పన ధ్యేయంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రభుత్వం కృషి చేస్తోందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు సమా రాజేశ్వరరెడ్డి, దుగ్యాల సంతోష్రావు, అర్చనాలి వెంకటేశ్వరరావు, కోరకంటి వెంకటేశ్వరరావు, సుధాకరన్, రమేష్ బాబు, బోర్ల సత్యం, సత్యనారాయణ, రమేష్, తిరుపతి, రామచంద్రరెడ్డి, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ అనుబంధ సంఘాల నాయకులు, మాజీ సర్పంచులు, ఎంపీటీసీలు పాల్గొన్నారు.
సుల్తాన్పూర్ ఎలిగేడు జమిని వరకు ఆరు కోట్లతోని గతంలోనే ముఖ్యమంత్రి గారు డిసెంబర్ నాలుగు నాడు పెద్దపల్లికి వచ్చినప్పుడు ఎక్స్రేలో ఈ రోడ్ను శంకుస్థాపన చేయడం జరిగింది. మరి ఆనాడు ముఖ్యమంత్రి వచ్చినప్పుడు మన నియోజకవర్గంలో అనేక నిధులు ఇవ్వడం జరిగింది. దానిలో భాగంగా మరి ఏదైతే ఇవాళ ఆరు కోట్లతోని ఇది ఇన్కంప్లీట్ ఉన్నటువంటి రోడ్డును రెండున్నర కిలోమీటర్ల దూరం ఉన్న రోడ్డును కంప్లీట్ చేయడం, మరి రాకెళ్ళపల్లె ఏదైతే అటు సుగ్లాంపల్లి నుంచి వచ్చే రోడ్డు మరి అది కూడా ముప్పిరితోట ధూళికట్ట పన్నెండు కోట్లతో కూడా సేమ్ ఇదే ప్లాన్ నిధులలో దాన్ని కూడా శాంక్షన్ తీసుకోవడం జరిగింది. త్వరలో దాన్ని కూడా ఆ పనులను కూడా ప్రారంభించుకుంటాం. కొంత అటో ఇటో లేట్ అయినా కూడా ఒక రాబోయే దసరా లోపే మ్యాక్సిమం తెలుగుంట పెద్దాపూర్ డబల్ రోడ్ నిర్మాణాన్ని కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాన్ని కూడా తప్పకుండా హండ్రెడ్ పర్సెంట్ చేయిస్తా.
కరీంనగర్ కోఆపరేటివ్ అర్బన్ బ్యాంక్ పాలకవర్గ కమిటీ పదవి కాలాన్ని అక్టోబర్ పద్నాలుగు వరకు పెంచుతూ సహకార మంత్రిత్వ శాఖ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ సందర్భంగా అర్బన్ బ్యాంక్ లో మీడియాకు ఇందుకు సంబంధించిన వివరాలు వెల్లడించారు ఇన్ఛార్జ్ చైర్మన్ గడ్డం విలాస్ రెడ్డి. తమ కమిటీ పదవీ కాలాన్ని పొడిగించేలా కృషి చేసిన రాష్ట్ర బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, సహకార శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, సీఎం రేవంత్ రెడ్డిలకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ సమావేశంలో కమిటీ సభ్యులు, అధికారులు ఉన్నారు.
ఆరు రెండు వేల ఇరవై ఐదు రోజున ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినది. ఆ ఉత్తర్వుల ప్రకారం ఇంతకుముందు ఏదైతే కమిటీ ఉందో పదమూడు మంది కమిటీ, ఆ కమిటీనే కొనసాగిస్తూ కొనసాగిస్తూ ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ఈ కమిటీ కా కాల పరిమితి అక్టోబర్ పద్నాలుగు వరకు ఉంటుంది. ఇంతకుముందు అయితే పెండింగ్లో పెండింగ్లో ఉన్నటువంటి ఏదైతే లోన్స్ చాలామంది ఇరవై ఏళ్ళ నుంచి వెళ్ళి కట్టని వాళ్ళు ఉన్నారు, వాళ్లకు వన్ టైం సెటిల్మెంట్ ద్వారా సెటిల్మెంట్ చేసి లాభం చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ఆర్బీఐ కూడా మేము రిక్వెస్ట్ పెట్టుకున్నాము. ఆర్బీఐ కూడా దాన్ని ఆమోదించారు. త్వరలోనే ఎవరైతే ఇరవై సంవత్సరాల నుంచి కట్టకుండా ఉన్నారో వాళ్ళకి లాభం చేస్తూ వన్ టైం సెటిల్మెంట్ కింద వాళ్ళ లోన్లన్నీ రికవర్ చేసి బ్యాంకును అభివృద్ధి పథంలో తీసుకెళ్తాం. ఇప్పుడు అప్పటికిప్పటికి మా తేడా ఏంటంటే అప్పుడు చాలా తక్కువ ఉన్నది, ఇప్పుడు ఎనభై ఐదు కోట్ల నుండి వంద కోట్లతో మా బ్యాంకు నడుస్తున్నది. మేము వచ్చిన తర్వాత గంగాధర బ్రాంచ్ ఓపెన్ చేశాము. అలాగే కొత్తగా చొప్పదండి హుస్నాబాద్ బ్రాంచ్లకు కూడా ప్రపోజల్ పెట్టాము. ఈ త్వరలోనే రావచ్చు అవి. వాటిని కూడా మేము వాటిని కూడా ప్రారంభోత్సవం ఈ నా టైం లోపలనే ప్రారంభోత్సవం చేసుకోవడానికి ప్రయత్నం చేస్తామని తెలియజేస్తున్నాను. ఎవరైతే సభ్యుడు యాక్సిడెంట్లో చనిపోతే రెండు లక్షల రూపాయల బీమా కూడా కల్పిస్తున్నాము. ఆల్రెడీ ఒక ఒకరిద్దరికి కూడా ఇస్తున్నాం. సభ్యుడు కూడా అకౌంట్ ఓపెన్ చేసినట్టయితే బ్యాంకు లాభం అవుతుంది. ఇప్పుడు ఉన్న వంద కోట్లకు రెండు వందల కోట్లకు పోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఖాతాదారులు కానీ సభ్యులు కానీ మాకు సహకరించినట్లయితే బ్యాంకుని ఇంకా ఉన్నత స్థానంలో తీసుకోవడానికి నా వంతు ప్రయత్నం చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మాణంలో అవినీతి అక్రమాలు చోటు చేసుకున్నాయని ఇందుకు న్యాయ విచారణ సాక్ష్యమన్నారు బీజేపీ నేత మాజీ మేయర్ యాదగిరి సునీల్ రావు. కరీంనగర్లో ఆయన మీడియాతో మాట్లాడారు. కరీంనగర్ ఎమ్మెల్యే గంగుల కమలాకర్ కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ పై వ్యాఖ్యలు చేయడం హాస్యాస్పదమన్నారు. ఎమ్మెల్యే గంగుల కమలాకర్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నట్టు తెలిపారు. సాక్షాత్తు పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన కల్వకుంట్ల చంద్రశేఖరరావు జస్టిస్ ముందు విచారణ ఎదుర్కోవాల్సి వచ్చిందంటే దేనికి నిదర్శనమో గంగుల చెప్పాలని ప్రశ్నించారు. ప్రస్తుతం కాళేశ్వరం ప్రాజెక్టు గత రెండు సంవత్సరాల కాలం నుండి ఏ స్థాయిలో ఉందో ప్రజలందరికీ తెలుసని అన్నారు. కాళేశ్వరం ప్రాజెక్టు విషయంలో కేంద్ర మంత్రి బండి సంజయ్ మొదటి నుండి ఒకే విధంగా మాట్లాడుతున్నారని, జరిగిన వాస్తవాలపై మాత్రమే వ్యాఖ్యలు చేస్తున్నారని స్పష్టం చేశారు. ఈ సమావేశంలో మాజీ కార్పొరేటర్లు, నాయకులు పాల్గొన్నారు.
వందల కోట్ల రూపాయల అభివృద్ధి పనులు శంకుస్థాపన కాదు, ప్రారంభోత్సవాలు చేసి రైల్వే ఓవర్ బ్రిడ్జ్కు నిధులు తీసుకొచ్చింది బండి సంజయ్ కుమార్ గారు. ఈ రోజు ప్రతి నియోజకవర్గంలో సిఆర్ఎఫ్ నిధులతోటి వందల కోట్ల రూపాయలతోటి రోడ్ల పనులు జరుగుతూ ఉన్నాయి. దానికి కారణం బండి సంజయ్ కుమార్ గారు. మీలాగా గత ఏడాదిన్నరగా ఓన్లీ సీఎంఆర్ఎఫ్ చెక్కులు తప్పితే వేరే పని చేయకుండా ఉన్నటువంటి నాయకులు కాదు. కాబట్టి మీరు బండి సంజయ్ కుమార్ గారి మీద మాట్లాడే నైతిక అర్హత కూడా మీకు లేదు. మీరు నిజంగా కూడా చిత్తశుద్ధి ఉంటే, అరే కూలిపోయిన వాటి మీద, చనిపోయిన వాటి మీద విచారణ జరపాలని కోరిక ఉంటే వీటి మీద డిమాండ్ చేయాల్సిందిగా నేను కోరుతా ఉన్నాను. బండి సంజయ్ గారు తప్పకుండా కూడా బీజేపీ స్టాండే బండి సంజయ్ గారి స్టాండ్. అంతేకాకుండా రెండు వందల ఇరవై కోట్లతోటి కేబుల్ బ్రిడ్జ్ కట్టిండ్రు. కేబుల్ బ్రిడ్జ్ మీద నడిచే పరిస్థితి లేదు. కేబుల్ బ్రిడ్జ్ మీద రాత్రి పూట పోయే పరిస్థితి లేదు. మరి దానికి కారణం ఎవరు? ఆ బ్రిడ్జ్ ఆ విధంగా కావడానికి కారణం ఎవరు? ఆ డైనమిక్ లైటింగ్ సిస్టమ్ ఫెయిల్ అవడానికి కారణం ఎవరు? దాని మీద విచారణ జరపాలని గంగుల కమలాకర్ గారు డిమాండ్ చేయాలి. అంతేకాకుండా గత నాలుగు సంవత్సరాల నుంచి మానేరు రివర్ ఫ్రంట్ పనులు నత్తనడక నడుస్తా ఉన్నాయి, పనులు నాణ్యత లేకుండా నడుస్తా ఉన్నాయి, పనులలో ఎక్కడ కూడా క్వాలిటీ లేదు. డ్రైనేజ్ నీళ్ళు ఇప్పటికీ యథావిధిగా మానేరు రివర్ ఫ్రంట్ ప్రాంతంలో కలుస్తా ఉన్నాయి. అధికారులు అంచనాలు సరిగా చేయలేదు. డ్రైనేజ్ నిర్మాణానికి టెండర్ పిలిచిండ్రు, దానిలో సివరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ పెట్టలేదు. ఈ కార్యక్రమాల మీద మీరు విచారణ జరపని కోరాలి.
కేంద్ర మంత్రి బండి సంజయ్ పై హుజూరాబాద్ బీఆర్ఎస్ ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు బీజేపీ గిరిజన విద్యార్థి సంఘం ప్రతినిధులు. కరీంనగర్లో బీజేపీ రాష్ట్ర నాయకులు గుగులోతు తిరుపతి నాయక్ మాట్లాడుతూ చిల్లర రాజకీయాలు చేస్తూ తమ నేతలపై అవాకులు చవాకులు పేలితే చూస్తూ ఊరుకోబోమన్నారు. ఈ సమావేశంలో బీజేపీ నాయకులు గుగులోతు లఖపతి నాయక్, గుగులోతు తిరుపతి నాయక్, మూడవత్ సంతోష్ నాయక్, మూడవత్ జూమ్లాల్ నాయక్, బానోతు సుమన్ నాయక్, లునవత్ కిషన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
ఈ హుజురాబాద్ ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఒక రౌడీలా వ్యవహరిస్తూ, ఒక పిచ్చోడిలాగా వ్యవహరిస్తూ, మరి ఒక ఎమ్మెల్యే అనే జ్ఞానం కూడా మర్చిపోయి మరి ఇష్టం వచ్చినట్టు మరి ఆయన నోటి దురుసుతో మరి ఆయన రాబోయే రోజుల్లో మాత్రం తన్నులు పడడం మరి త్వరలో ఉందని చెప్పేసి మాకు కనబడతా ఉంది. మీరు ప్రజలను మరి మోసం చేసి గెలిచినటువంటి నువ్వు ఈరోజు కేంద్ర మంత్రి మరి బండి సంజయ్ గారిని అరే బాబు ఒరే బాబు అనే రకంగా మీరు మాట్లాడడం ఇది సరైందా అని చెప్పేసి ఒక్కసారి నువ్వు ఆలోచన చేసుకోవాలి. తండాలలో ప్రత్యేక గ్రామ పంచాయతీలో మాకు బండి సంజయ్ కుమార్ గారు సీసీ రోడ్లతో పాటు మాకు ఐమాక్స్ లైట్లు, త్రాగునీరు, మాకు అభివృద్ధి పథంలో నడిపిస్తున్నటువంటి మా నాయకుడు బండి సంజయ్ గారిని మరి కౌశిక్ రెడ్డి అరే తురే అని మాట్లాడడం మాత్రం ఇది ఇది చాలా మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. కౌశిక్ రెడ్డి వెంటనే బహిరంగ క్షమాపణం చెప్పి చెప్పేంత వరకు నిన్ను ఇడిచిపెట్టలేదా అని చెప్పేసి మేము హెచ్చరిస్తా ఉన్నాము.
కరీంనగర్ శాతవాహన యూనివర్సిటీకి ఇంజనీరింగ్ కాలేజీ, లా కాలేజీ అడ్మిషన్లను అనుమతించినందుకు సంబరాలు జరుపుకున్నారు యూత్ కాంగ్రెస్ ప్రతినిధులు. నగరంలోని తెలంగాణ చౌరస్తాలో సీఎం రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు, స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా యూత్ కాంగ్రెస్ జిల్లా అధ్యక్షుడు ముత్యం శంకర్ గౌడ్ మాట్లాడుతూ గత బీఆర్ఎస్ పాలనలో శాతవాహన యూనివర్సిటీ నిర్లక్ష్యానికి గురైందని, తమ కాంగ్రెస్ ప్రభుత్వం ఆధ్వర్యంలో అభివృద్ధి చెందుతోందన్నారు.
యువజన కాంగ్రెస్ పక్షాన పాలాభిషేకంను సంబరాలు నిర్వహించడం జరిగింది. ఎందుకంటే విద్యార్థి నాయకుడు నుంచి మంత్రి దాకా ఎదిగిన పొన్నం ప్రభాకర్ అన్న విద్యార్థిని విద్యార్థుల మీద, యువత మీద ప్రత్యేక దృష్టి సాధించి మొన్ననైతేనేమి గత సంవత్సరం ముందు ఇంజనీరింగ్ కళాశాలను శాతవాహన యూనివర్సిటీ లా కళాశాలను శాంక్షన్ చేయించడమే కాకుండా దాంతోపాటు ఏడాది గడవక ముందే ఇది అదే ఇయర్లో అకాడమిక్ ఇయర్లో అడ్మిషన్లు ప్రారంభమై నిన్న క్యాబినెట్లో ప్రత్యేక దృష్టి పెట్టి ఆమోదం తెలిపిన మంత్రి పొన్నం ప్రభాకర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు యువజన కాంగ్రెస్ తరఫున తెలియజేస్తున్నాము. అంతేకాకుండా ఇంజనీరింగ్ కళాశాలలో నాలుగు సెక్షన్లకు, నాలుగు కోర్సులకు ఒక్కో కోర్సు అరవై అడ్మిషన్లు అంటే ఇంజనీరింగ్ కళాశాలకు రెండు వందల నలభై అడ్మిషన్లను, అదే రకంగా లాలా ఎల్ఎల్బి మళ్ళా ఎల్ఎల్ఎం అరవై అరవై నూట ఇరవై అడ్మిషన్లను తీసుకొచ్చి ఘనత పొన్నం ప్రభాకర్ అన్నదే. కర్మ జిల్లా ప్రజల పక్షాన, మళ్ళా విద్యార్థి విద్యార్థి నాయకుల పక్షాన మేము కృతజ్ఞతలు.
సీట్లతో పాటు అదేవిధంగా లా కాలేజ్ లో ఎల్ఎల్ఎం సీట్లు, ఎల్ఎల్ఎం సెక్షన్ కి, ఎల్ఎల్ఎం డిపార్ట్మెంట్ కి సంబంధించి రెండు సెక్షన్లు అంటే అరవై ఇంటూ రెండు నూట ఇరవై మొత్తం రెండు వందల నలభై సీట్లకు గాను రాష్ట్ర కేబినెట్ ఆమోదం తెలిపింది ఎల్ఎల్బి కాలేజ్ స్టార్ట్ చేయడానికి. అదేవిధంగా శాతవాహన యూనివర్సిటీకి సంబంధించి ఎన్నడూ లేని విధంగా రెండు వేల పద్నాలుగు కంటే ముందు మంత్రి పొన్నం ప్రభాకర్ గారు ఇంజనీరింగ్ కాలేజ్ కి సంబంధించినటువంటి ఫైల్ మూవ్ చేసినప్పటికీ కూడా, ఆనాడు శాంక్షన్ అయినప్పటికీ కూడా గత పాలకులు టీఆర్ఎస్ ప్రభుత్వం నిర్లక్ష్యానికి గురి చేసింది. మళ్లీ తిరిగి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మంత్రి పొన్నం ప్రభాకర్ గారి చొరవ వల్ల ఈరోజు శాతవాహన విశ్వవిద్యాలయం లోపల మన ఉమ్మడి కరీంనగర్ జిల్లాకు సంబంధించి ఇంజనీరింగ్ కాలేజ్ ను ప్రారంభం చేసుకోబోతున్నాం. బీటెక్ కి సంబంధించినటువంటి నాలుగు డిపార్ట్మెంట్లకు గాను రెండు వందల నలభై సీట్లు ఈ రోజు యూనివర్సిటీ పరిధిలో మనం ఇంజనీరింగ్ కాలేజ్ ఇదే సంవత్సరం స్టార్ట్ చేసుకోబోతున్నాం. ఈ రోజు ప్రజాపాలన ఏర్పడ్డ తర్వాత అన్ని రంగాల్లో కూడా ఇవాళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకెళ్తుందనే సంగతిని మరొకసారి తెలియజేస్తూ.
శాతవాహన యూనివర్సిటీని కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీయే మనకి ఇక్కడికి తీసుకొచ్చింది. అయినా టీఆర్ఎస్ పార్టీ దీన్ని పట్టించుకోకపో పట్టించుకోలేదు పదేళ్ల పాటుగా. ఈరోజు పొన్నం ప్రభాకర్ అన్న గారు ఈరోజు శాతవాహన యూనివర్సిటీలో లా కాలేజీని కానివ్వండి మరియు ఇంజనీరింగ్ కాలేజీలు కానీ ఏర్పాటు చేస్తున్న పట్ల మా యువజన కాంగ్రెస్ పార్టీ హర్షం వ్యక్తం చేస్తుంది. టీఆర్ఎస్ ప్రభుత్వంలో విద్యా సంస్థలు కానీ విద్యా రంగాన్ని కానీ ఎప్పుడు పట్టించుకోలేదు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ పార్టీలో ఏటీసీలు కానివ్వండి, అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్లు కానివ్వండి, మరియు ఈ ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ స్కూల్ కానీ కాంగ్రెస్ పార్టీ ఇచ్చింది.
ఇరాన్పై అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ జరిపిన వైమానిక దాడులను వ్యతిరేకిస్తూ కరీంనగర్లో వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేశారు. వామపక్ష పార్టీల కేంద్ర కమిటీల పిలుపు మేరకు నగరంలోని గీతాభవన్ చౌరస్తాలో సిపిఎం, సిపిఐ, సిపిఐఎంఎల్ పార్టీల ఆధ్వర్యంలో ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా సిపిఎం జిల్లా కార్యదర్శి విలుకూరి వాసుదేవరెడ్డి, సిపిఐ నగర కార్యదర్శి కసిరెడ్డి సురేందర్ రెడ్డి, సిపిఐఎంఎల్ ప్రజా పందా చిన్న ప్రసాదులు మాట్లాడారు. సామ్రాజ్యవాద ఆధిపత్యం కోసమే అమెరికా ఇరాన్పై వైమానిక బాంబు దాడులకు పాల్పడిందన్నారు. ఈ దాడులు పశ్చిమాసియా దేశాలను అస్థిరపరుస్తున్నాయని అన్నారు. ఈ యుద్ధాల వల్ల ప్రపంచవ్యాప్తంగా తీవ్రమైన ఆర్థిక సమస్యలు ఏర్పడతాయని, భారతదేశం కూడా తీవ్రంగా నష్టపోయే అవకాశం ఉందని ఆందోళన వ్యక్తం చేశారు. అమెరికా యుద్ధోన్మాదాన్ని, ప్రజాస్వామ్యవాదాన్ని ముక్తకంఠంతో ఖండించాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు గుడికందుల సత్యం, గిట్ల ముకుందరెడ్డి, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కిన్నెర మల్లమ్మ, సిపిఎం జిల్లా కమిటీ సభ్యులు శ్రీనివాస్, సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు పడిపల్లి రాజు, నాలపట్ల రాజు, బొచ్చని యాదవ్, మచ్చ రమేష్, ఆర్ వెంకటేష్, సిపిఎం జిల్లా నాయకులు తిరుపతి నాయక్, కనకరాజు, రాయకండి శ్రీనివాస్, తిరుమలయ్య, సన్నీ సతీష్, ప్రభాకర్ రెడ్డి, సిపిఐ నాయకులు సత్యం, శ్రీనివాస్, రమేష్, సాగర్ పాల్గొన్నారు.
సామ్రాజ్యవాద అమెరికా దేశం ఇరాన్ పై ఆకస్మికంగా వైమానిక దాడులు జరపడాన్ని నిరసిస్తూ వామపక్ష పార్టీల కేంద్ర కమిటీ పిలుపు మేరకు ఈరోజు కరీంనగర్ జిల్లాలో ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేయడం జరుగుతా ఉంది. యుద్ధోన్మాద అమెరికా వ్యతిరేకంగా ఉన్నటువంటి రాజ్యాలపైన దాడులు చేస్తూ అకృత్యాలు చేస్తూ ఉన్నటువంటి పరిస్థితిని చూశాం. గాజాపై ఇజ్రాయిల్ దాడులు కొనసాగుతూనే ఉన్నాయి. అమాయక ప్రజలు ఇప్పటికే చనిపోయారు. అందులో చిన్న పిల్లలు, నవజాత శిశువులు కూడా చనిపోయినటువంటి పరిస్థితి ఉంది. అమెరికా తమ చెప్పు చేతుల్లో ఉండేటువంటి రాజ్యాలకు ఏదైతే ఆయుధ సంపత్తి సరఫరా చేస్తూ తమ చేతుల్లో లేనటువంటి, తమ మాట వినటువంటి ప్రపంచ దేశాల మధ్య చిచ్చు పెడుతూ పబ్బం గడుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తానికి ప్రపంచవ్యాప్తంగా శాంతి నెలకొల్పాలే తప్ప యుద్ధాలు వద్దనేది వామపక్ష పార్టీలుగా మేము చెప్తా ఉన్నాం. అంతేకాదు, ఇలా యుద్ధాన్ని ఆపడం కోసం ఇలా మొత్తం కూడా ప్రపంచ ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి వాళ్ళందరూ, అభ్యుదయ వాళ్ళందరూ కూడా వంతెత్తాలని చెప్పేసి ఈ సందర్భంగా పిలుపునిస్తున్నాం.
కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం గాగిరెడ్డిపల్లిలో గౌడ సంఘం ఆధ్వర్యంలో ఎల్లమ్మ తల్లి బోనాలు ఘనంగా జరిగాయి. గడప గడప నుండి మహిళలు బోనం ఎత్తుకుని డప్పు చప్పుళ్లు, శివసత్తుల పూనకాల మధ్య శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకుని నైవేద్యం సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ జెడ్పీటీసీ సభ్యుడు అందేస్వామి, మాజీ సర్పంచ్ సన్నీళ్లు వెంకటేష్, గౌడ సంఘం అధ్యక్షుడు మెరుగు వెంకటేశం గౌడ్, ఉపాధ్యక్షుడు బత్తిని అనిల్ గౌడ్, మెరుగు సాంబయ్య, బత్తిని పెద్దరాజు, బత్తిని నరసయ్య, చిన్నరాజు, బత్తిని పరశురాములు, భిక్షపతి, మల్యాల శ్రీనివాస్, బత్తిని అనిల్, మెరుగు ఆగయ్య, మెరుగు అంచయ్య పాల్గొన్నారు. మండలంలోని వివిధ గ్రామాల నుండి భక్తులు పెద్ద ఎత్తున హాజరై ఎల్లమ్మ తల్లికి ప్రత్యేక పూజలు చేశారు భక్తులు. ఇక బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. గోదావరిలో పురాతన నాణేలు, కోటి లింగాల చరిత్రకు సజీవ సాక్ష్యాలు. అక్టోబర్ పద్నాలుగు వరకు అర్బన్ బ్యాంక్ కమిటీ పదవీ కాలం, సహకార శాఖ ఉత్తర్వులు జారీ. ఇరాన్పై అమెరికా దాడిని వ్యతిరేకించాలి, కరీంనగర్లో వామపక్షాల నిరసన. ఇవి మానేరు న్యూస్ బులెటిన్ విశేషాలు. నమస్తే.